యాక్చువల్గా ఇదేంటంటే IT revolution in India మనకు అసలు ఎప్పుడు స్టార్ట్ అయింది, స్వాతంత్రం ముందు ఏం జరిగింది, తర్వాత ఏం జరిగింది, ఈ మధ్యలో ఒక 10 ఏళ్లలో ఏం జరిగింది, ప్లస్ ఇప్పుడు ఎక్కడున్నాం, దీంట్లో ఇండియాలో ఉన్న మేజర్ సిటీస్ కాంట్రిబ్యూషన్ ఏంటి, ప్లస్ సిటీస్ ఒకటి అయిపోతే మన కంపెనీస్, కంపెనీస్ అయిపోతే పీపుల్ ఎవరెవరు ఏంటి కాంట్రిబ్యూషన్ అసలు అనే దాని మీద ఒక్కసారి నా దగ్గర డేటా అంత ఉందండి. నేను కొద్దిగా మధ్యలో చూసి చెప్తూ ఉంటాను, ఎందుకంటే తప్పులు తడకలు చెప్పడానికి లేదు ఇది. ఎందుకంటే ఇది ఆల్రెడీ రికార్డెడ్ ఎవిడెన్స్, ఇదంతా రికార్డెడ్ ట్రూత్ ఇది. ఇప్పుడు ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఇదంతా అంటే మీకు తెలిసిందే, సో తర్వాత మాట్లాడుకుందాం. మెయిన్ అయితే ఒక క్విక్గా అసలు IT revolution మనకి అసలు ఆ టైం లైన్ ఏంటి, ఇండియాలో జరిగిన IT రెవల్యూషన్కి టైం లైన్ ఏంటి. ఓకే, ఫౌండేషన్ అండి. అసలు బిఫోర్ కంప్యూటర్స్ టైం ఏంటంటే టైం లైన్ 1940s నుంచి 1960s మధ్యలో, 1940s నుంచి 1960s మధ్యలో ఆ 20 ఏళ్ల గ్యాప్లో ఏం జరిగిందని, ఆ కీ డెవలప్మెంట్స్ ఏంటి అసలు అక్కడ జరిగింది, ఆ సైంటిఫిక్ అండ్ ఎడ్యుకేషనల్ బేస్ అసలు ఏం చేశారు ఆ మధ్యలో, ఆ పీరియడ్లో ఏం చేశారంటే ఎక్కువ focus science, mathematics and engineering education మీద పెట్టారు. ఎక్కువ ఫోకస్ దాని మీద పెట్టారు ఆ టైంలో పెట్టి ఎస్టాబ్లిష్ చేశారు ఎలీట్ టెక్నికల్ ఇన్స్టిట్యూషన్స్. ఓకే అండి, టెక్నికల్ ఇన్స్టిట్యూట్స్ ఎస్టాబ్లిష్ చేయటానికి చేశారు. ఆ ఇంపార్టెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఎక్కడ పెట్టారు, ఏం సిటీస్లో పెట్టారు అనేది ఒకసారి చూడండి. 1947 మనకు తెలుసు ఇండిపెండెన్స్ వచ్చిన టైము. 1951లో మొదటిసారిగా ఫస్ట్ ఐఐటి ఖరగ్పూర్ వెస్ట్ బెంగాల్లో పెట్టారండి. ఇది 1951. 1959 నుంచి 61 మధ్యలో ఇన్స్టిట్యూట్స్ పెట్టింది ఇంకా ఏంటంటే ఐఐటి బాంబే, మద్రాస్, కాన్పూర్, ఢిల్లీ. ఫస్ట్ పెట్టింది వెస్ట్ బెంగాల్లో ఐఐటి ఖరగ్పూర్. తర్వాత 1959-61 మధ్యలో పెట్టినవి ఐఐటి బాంబే, మద్రాస్, కాన్పూర్ అండ్ ఢిల్లీ. ఈ పెట్టడానికి దోహదపడింది మెయిన్ కీ కాంట్రిబ్యూటర్స్ ఎవరు దీంట్లో మళ్ళా ఎవరంటే అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు.
ఈయన visionary behind that scientific temper and IITs అండి బేసిక్గా. ఇప్పుడు ఏదో వీళ్ళు ఏదో చెప్తూ ఉంటారు ఇప్పుడు తెలిసి తెలియని వాట్సాప్ యూనివర్సిటీ వాళ్ళు. He is the visionary behind scientific temper and IITs యాక్చువల్గా. Okay, second person Homi J Bhabha, nuclear science advance రీసెర్చ్కి ఆయన. So PC Mahalanobis, statistical systems and planning. Main వీళ్ళు ముగ్గురు అండి ఆ టైంలో. ఏది టైం లైన్ చెప్పాను కదా, 1940 నుంచి 1960 మధ్యలో. కీ సిటీస్ ఈ డెవలప్ చేసిన సిటీస్ ఏంటంటే ఖరగ్పూరు, బాంబే, చెన్నై, కాన్పూరు, ఢిల్లీ. ఓకే, అది అయిపోయింది, ఆ పీరియడ్ అయిపోయింది. So between 1960s and 70s ఏం జరిగింది? Birth of computing in India యాక్చువల్గా. Main frame computers and government control ఎప్పటి నుంచి వచ్చిందంటే ఈ పీరియడ్లో వచ్చిందండి. అక్కడ జరిగిన ఆ 60s to 70s మధ్యలో జరిగిన కీ డెవలప్మెంట్స్ ఏంటంటే, first computers imported for research and defence. యాక్చువల్గా ఆ టైంలో చేసింది ఏంటంటే ఫస్ట్ కంప్యూటర్స్ ఇంపోర్ట్ చేసుకున్నారు, దేనికంటే రీసెర్చ్ పర్పస్కి, మన డిఫెన్స్ కోసం అని చెప్పి. అప్పుడు ఆ టైంలో ఏంటంటే computing used mainly in government and public sector, ఎందుకంటే అందరికీ యాక్సెస్ ఉండేది కాదు. సో అది ఆ మైల్ స్టోన్స్ ఏంటంటే అగైన్ 1962లో first computer installed in ISI Calcutta. First computer installed at ISI Calcutta. 1967 TCS was founded అండి. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ అనేది 1967లో that was founded. 1972లో Electronics Corporation of India Limited, ECIL. ECIL అంటే చాలామందికి తెలుస్తుంది. ఈ 10 ఏళ్లలో 60s 70s మధ్యలో జరిగింది ఇది. కీ కాంట్రిబ్యూటర్స్ ఎక్కడ వచ్చేసి ఎవరంటే ఆ పీరియడ్లో FC Kohli, father of Indian IT, first CEO of TCS అండి ఆయన. ఎఫ్సి కోహ్లీ గారు ఆయన, he is considered as father of Indian IT, first CEO of TCS. Second person ఆ పీరియడ్లో వచ్చేసి మళ్ళీ జేఆర్డి టాటా గారు, supported private sector entry into IT. యాక్చువల్గా ఈయన ప్రైవేట్ సెక్టర్లో దానికి ఈయన హెల్ప్ చేశారు. Again the major cities, key cities ఏంటి ఎక్కడ అంటే కలకత్తా, ముంబై, హైదరాబాద్. ఓకే, ఈ పీరియడ్లో 60s 70sలో హైదరాబాద్ను కూడా గుర్తించడం మొదలుపెట్టారు ఆ టైంలో.
Okay, third era. Third era వచ్చేసి 1980s అండి. సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్ ఎరా అనమాట ఇది. ఈ 1980స్లోనే బిగిన్ అయింది. ఇక్కడ ఈ 1980స్లో India enters global software services. బేసిక్గా కీ డెవలప్మెంట్స్ ఏం జరిగినాయి అంటే ఇక్కడ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ బిగిన్ అయినాయి అండి. ఆన్ సైట్ ప్రోగ్రామింగ్ మోడల్ అనేది ఫస్ట్ మొదలైంది ఈ పీరియడ్లో, 80స్లో. గవర్నమెంట్ ఏం చేసిందంటే గవర్నమెంట్ క్రియేటెడ్ సపోర్టివ్ పాలసీస్ యాక్చువల్గా 1980స్లో అండి. అగైన్ మైల్ స్టోన్స్ చెప్తాను నేను అండి. 1984లో ఇన్ఫోసిస్ వాజ్ ఫౌండ్. ఇన్ఫోసిస్ అనేది ఇప్పుడు ఉన్నది నారాయణమూర్తి గారు తెలిసిందే కదా. That was founded 1984. 1986లో software policy introduce చేశారు. 1988లో STPI, Software Technology Parks of India, Software Technology Parks of India ఈ మొదలైనవి. వీటిల్లో ఆ టైంలో కీ కాంట్రిబ్యూటర్స్, కీ ప్లేయర్స్ ఎవరు అంటే పర్సన్స్, పీపుల్. ఎన్ఆర్ నారాయణమూర్తి గారు ఇన్ఫోసిస్, నందన్ నీల్కని గారు ఇన్ఫోసిస్, లేటర్ UIDAI అని చెప్పి దానికి మారిపోయారు ఆయన. But he started with Infosys and later move to UIDAI. Okay, Azim Premji, who transformed Wipro into IT giant, Azim Premji గారు. ఈ టైంలో 1980స్లో వీళ్ళు కీ కాంట్రిబ్యూటర్స్ అండి. మళ్ళీ అగైన్ ఏమేమి సిటీస్ దీంట్లో పార్టిసిపేట్ చేసినాయి అంటే బెంగళూరు. By then Bengaluru became the IT capital of India. 80స్లో మాటలండి నేను చెప్పేది. But the other cities who played a major role is Pune, Chennai, Hyderabad. Okay, 80s అయిపోయింది. 90స్కి వద్దాం. IT boom ఇది. 90స్లో ఎక్స్ప్లోజన్ ఆఫ్ IT industry, యాక్చువల్గా explosion of Indian IT industry. Key developments ఏం జరిగినాయి ఆ 90స్లో? 1991లో ఎకనామిక్ లిబరలైజేషన్ ఒకటి జరిగింది. ప్రైవేట్ కంపెనీస్ ర్యాపిడ్గా గ్రో అయినాయి. మ్యాసివ్ IT exports ఈ పీరియడ్లోనే స్టార్ట్ అయినాయండి. ఫస్ట్ వచ్చేసి ఎకనామిక్ లిబరలైజేషన్, సెకండ్ వచ్చేసి ప్రైవేట్ కంపెనీస్ అసలు ర్యాపిడ్ గ్రోత్ అనమాట, and massive IT exports. Okay, 90s, we are in 90s now. Milestones ఏంటి?
LGP reforms, liberalisation, privatisation, globalisation. Okay, 91లో జరిగింది ఇది. దాన్ని ఎల్పిజి రిఫార్మ్స్ అంటారు దాన్ని. 1998-99లో Y2K crisis మీకు తెలిసిందే అది, ఇయర్ 2000 Y2K crisis. అది బాగా బూస్ట్ చేసింది ఇండియన్ IT డిమాండ్ని, ఆ క్రైసిస్ యాక్చువల్గా. ఓకే, కీ కాంట్రిబ్యూటర్స్ ఎవరు ఆ టైంలో? మన్మోహన్ సింగ్ గారు, ఎకనామిక్ రిఫార్మ్స్, ఇంకా he is the synonym అన్నమాట దానికి, ఎకనామిక్ రిఫార్మ్స్ దానికి మన్మోహన్ సింగ్ గారు. Sam Pitroda, telecom and technology democratization. We are talking in 90s అండి, ఇది 90లో మాటలు మాట్లాడుతున్నాం ఇప్పుడు. N Chandrasekaran, later leadership at TCS, ఈయన చంద్రశేఖరన్, ఎన్ చంద్రశేఖరన్. ఓకే, అప్పటికి మేజర్ IT హబ్స్గా ఏమేమి తయారైనాయి అంటే బెంగళూరు ఆల్వేస్ there, because అది ఇంకా వన్ ఆఫ్ the leaders అయిపోయింది సిటీ అది. Hyderabad, Chennai, Pune, Noida and Gurgaon. Okay, expand అవుతూ ఉందండి. ఓకే, బెంగళూరు, హైదరాబాద్, చెన్నై, పూణే, నోయిడా అండ్ గుర్గాం. హైదరాబాద్కి వద్దాం, మన తెలుగు వాళ్ళం, అప్పుడు యునైటెడ్ ఆంధ్ర కాబట్టి. హైటెక్ సిటీ 1998లో దానికి స్టార్ట్ చేశారు. Will come back later on that. అసలు ఎవరు ఫౌండేషన్ వేశారు, ఎవరు స్టార్ట్ చేశారు, ఎవరైతే వాళ్ళే. ఓకే, సో 90s అయిపోయింది. 2000 నుంచి 2010 మధ్యలో ఏం జరిగింది, అదొక 10 ఇయర్స్ పీరియడ్లో. ఓకే, వరల్డ్స్ బ్యాక్ ఆఫీస్గా తయారైపోయింది ఇండియా అనేది IT విషయంలో. Global IT power house phase అది యాక్చువల్గా IT విషయంలో. Global IT power house phase అది ఈ 2000 to 2010 అనేది. And India became the world's back office. So key developments ఏం జరిగినాయి అక్కడ? IT services, BPO, KPO. Okay, Indian companies gone global, expand అయిపోయినాయి. They went global అనమాట, అన్ని చోట్లకి వెళ్ళిపోయింది, ప్రపంచం అంతా పాకిపోయింది. మైల్ స్టోన్స్, ఓకే, ఆ ఎరాలో 2000 to 2010 మధ్యలో. ఓకే, మైల్ స్టోన్స్ ఏంటంటే ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో, ఇవన్నీ ఇంటర్నేషనల్గా లిస్ట్ అయినాయి కంపెనీస్. ఓకే, ఇన్ఫోసిస్, టీసీఎస్, విప్రో.
ఇదే టైంలో ఇంజనీరింగ్ టాలెంట్ అనేది ర్యాపిడ్గా గ్రో అయింది. ఇవి మైల్ స్టోన్స్ అండి యాక్చువల్గా. Okay, key people, key contributors ఆ టైంలో విజయ్ శేఖర్ శర్మ, పేటిఎం అండి. Later it became as a fintech thing. Okay, Byju Raveendran, edtech beginnings. Shiv Nadar, HCL Technologies. Okay, so cities contribute చేసిన సిటీస్ ఏంటంటే ఆ టైంలో త్రివేంద్రం యాడ్ అయింది ఇక్కడ, కొచ్చి, ఇందోర్, భువనేశ్వర్. ఆల్రెడీ మేజర్ సిటీస్ అన్నీ కవర్ అయిపోయినాయి. ఇవి ఎక్స్ట్రా సిటీస్ యాడ్ అయినాయి చూడండి, త్రివేంద్రం, కొచ్చి, ఇందోర్, భువనేశ్వర్. అది అయిపోయింది. 2010 to 2020 ఏం జరిగింది ఇక్కడ? ఏమైందంటే అప్పుడు దాకా సర్వీసెస్ ప్రొవైడర్గానే ఉండిపోయాం మనం. ఇక్కడ ఈ పీరియడ్లో ఏం జరిగిందంటే సర్వీసెస్ టు ఇన్నోవేషన్ సైడ్ మనం మూవ్ అయ్యాం as a country. Key developments ఏం జరిగినాయి అంటే స్టార్టప్స్, కొత్త కంపెనీలు స్టార్ట్ అయినాయి, apps, SaaS, AI, okay, mobile internet revolution start అయింది 2010 to 2020 అండి. ఓకే, మైల్ స్టోన్స్ ఏమైనాయి? 2014లో డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్ ఒకటి స్టార్ట్ అయింది. ఓకే, 2016లో యూపీఐ లాంచ్ అయింది. 2016లో ఆధార్ బేస్డ్ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి స్టార్ట్ అయిందండి. ఓకే, కీ కాంట్రిబ్యూటర్స్ ఎవరు? People again, Nandan Nilekani, Aadhaar and digital public ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఆయన. Sachin and Binny Bansal, Flipkart. Bhavish Aggarwal, Ola. Deepinder Goyal, Zomato. Okay, startup హబ్స్కి ఈ స్టార్టప్స్కి ఆ పీరియడ్లో హబ్స్ ఏమేమి తయారైనాయి అంటే Bengaluru always there again, Gurgaon, Hyderabad, Mumbai, Delhi NCR. Okay, ఇది జరిగింది. సో ఇప్పుడు 2020 to present modern era, ఈ పీరియడ్లో ఏం జరిగింది? ఏఐ, ఎస్ఏఎస్, డీప్ టెక్ ఇవన్నీ వచ్చేసినాయి. India as a global digital infrastructure లీడర్గా తయారైపోయింది ఈ టైంలో. ఇదంతా యాజ్ ఏ హోల్ కంట్రీ మనం మాట్లాడుకుంటుంది ఇక్కడ, ఒక స్టేట్ కాదు, ఒక స్మాల్ పోర్షన్ కాదు, ఒక స్టేట్లో ఒక ప్లేస్ కాదు, as a whole country India. Key developments ఏం జరిగినాయి 2020 నుంచి ఇప్పుడు వరకు? ఓకే, ఏఐ, క్లౌడ్, సెమీకండక్టర్స్ ఇదొకటి.
India stack exported globally. Okay, rise of GCCs, global capability centers. Okay, focus areas ఏం జరిగినాయి అంటే ఇక్కడ మెయిన్ దేని మీద ఫోకస్ ఎక్కువ పెట్టామంటే ఈ టైంలో artificial intelligence, cyber security, fintech, okay, health tech, semiconductor manufacturing. ఇప్పుడు ఈ వీటి మీద ఫోకస్ ఎక్కువ ఉంది ఈ పీరియడ్లో. ఇక్కడ కీ కాంట్రిబ్యూటర్స్ ఎవరు ఇప్పుడున్న ప్రజెంట్ దానికి? Sundar Pichai, Google CEO, okay, Satya Nadella, Microsoft CEO, Arvind Krishnan, IBM CEO. వీళ్ళందరిలో కామన్ ఏంటంటే these are all Indian origin మనుషులు. ఇండియాలో పుట్టి పెరిగారు. తర్వాత లేటర్ స్టేజెస్లో వాళ్ళు అక్కడ citizens, whatever it is, they are Indian origin బేసిక్గా. సిటీస్కి ఎక్కడ ఎక్స్పాండ్ అయినాయి? సేమ్ సిటీస్ ఇంకా అయ్యే బెంగళూరు, హైదరాబాద్, పూణే, చెన్నై, అహ్మదాబాద్ అండ్ కోయంబత్తూర్. ఈ రెండు సిటీస్ కొద్దిగా కొత్తవి మళ్ళీ, అహ్మదాబాద్, కోయంబత్తూర్. ఓకే, ఇప్పుడు అసలు పాయింట్కి వద్దాం. ఈరోజు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం దానికి Chandrababu Naidu గారు వెళ్ళారు. వెళ్ళి 195 దేశాల్లో తెలుగు వాళ్ళు ఉన్నారంటే అది నా చలవే నా చొరవే అంటారు. నేను 2020లో వచ్చాను ఈ కంట్రీకి. నేను మా తల్లి తండ్రి, నేను చదువుకున్న చదువు, వాళ్ళు అప్పుడు ఆ టైంలో పెట్టిన ఖర్చు, నేను చేసిన డిగ్రీలు, మాస్టర్ డిగ్రీస్ అవి ఉపయోగపడినాయి నాకు ఇక్కడికి రావటానికి. Chandrababu Naidu గారు వలన ఏ విధమైన కాంట్రిబ్యూషన్, ఆయన కాంట్రిబ్యూషన్ నేను రావటానికి ఇక్కడికి జీరో, గుండు సున్నా, ఏమీ లేదు. అలాగే మా తమ్ముళ్ళు కూడా ఎవరు డిగ్రీలు వాళ్ళు చేసుకున్నాం, ఎవరు మాస్టర్స్ వాళ్ళు చేసుకున్నాం, తలా కంట్రీలో ఉన్నాం ఇప్పుడు. అలా చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు అది తీసుకొచ్చి మా మీద రుద్దితే మేమే ఇష్టం ఉన్నవాళ్ళు చెప్పుకోండి, ఆయన దయ వల్ల వెళ్ళారంటే వెళ్ళినోళ్ళు ఎస్ చెప్పుకుంటారు. ఇప్పుడు మంచి చేసి పలానా వాళ్ళ వల్ల చదువుకున్నాం, ఆయన కాంట్రిబ్యూషన్ వల్లనే మేము వెళ్ళామంటే ఫైన్ చెప్పుకోండి, ఒకడో ఇద్దరు ఉండుంటారు. అలా కాకుండా అసలు సంబంధమే లేని వాళ్ళని పట్టుకుని మొత్తాన్ని కలిపి ఒకే బ్రష్తో పెయింట్ వేసేస్తాం అందరికంటే ఎలాగా?
ఆయనకి నాకు సంబంధం లేదు. ఆయన అసలు ఆయన ముఖ్యమంత్రిగా చేశాడు. ఆ టైంలో మేము చదువుకున్నాం, అన్నీ చేసుకున్నాం, వచ్చాం, అప్లై చేసుకున్నాం, వచ్చాం. మా కష్టాలు మేము పడ్డాం. టోఫెళ్ళు, జిఆర్ఈలని, అయ్యని ఇయ్యని బోల్డ్ రాసుకుని వచ్చాం. చిన్నప్పటి నుంచి చదువుకున్నాం మేము, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాం, అన్నీ ఉన్నాయి, క్వాలిఫికేషన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ చేసుకుని వచ్చాం. దేవుడి దయవల్ల కొద్దిగా సపోర్ట్ ఉంది పేరెంట్స్ ఆ టైంలో, డబ్బులు ఖర్చు అంటే పెట్టారు మాకు, కాబట్టి వచ్చాం. ఇప్పుడు 195 దేశాల్లో నా చదువు వల్లనే ఉన్నారు, నేనే కాంట్రిబ్యూట్ చేశాను. ఇప్పుడు నేను ఇవన్నీ ఈ ఐటీది టైం లైన్ మొత్తం చెప్పాను మీకు. ఎక్కడన్నా Chandrababu Naidu అనే ఆయన పేరు ఎక్కడన్నా వినపడిందా? 1940 నుంచి ఇప్పుడు దాకా ప్రజెంట్ 2026 దాకా మొత్తం టైం లైన్ అంతా ఇచ్చాను. ఒకసారి వీడియో జాగ్రత్తగా వినండి మళ్ళీ. ఒక్క హైటెక్ సిటీ దగ్గర ఎస్, అది కూడా టెక్నాలజీ పార్క్గా ల్యాండ్ అదంతా పూల్ చేయటం, అదంతా ఐడియా అంతా అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ది. అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఇక్కడ ఇది చెయ్యాలి అని చెప్పి ల్యాండ్ పూల్ చేసి అదంతా చేసి they started it. అంతా రెడీగా పెట్టారు. రెడీగా పెట్టినప్పుడు Chandrababu Naidu గారు వచ్చి he change the name, Hitech City అని పెట్టారు దానికి పేరు. ఎస్, పెట్టారు. అప్పుడు ఉన్న పరిస్థితుల్లో it was booming. మీరు అగైన్ ఆ టైం లైన్కి వెళ్ళండి ఒకసారి, నేను చెప్పిన టైం లైన్ చూసుకోండి. నువ్వు ఎవరు వచ్చి కూర్చున్నా అది ఆగేది లేదు, ఎవరున్నా ఆగేది లేదు. అర్థమైందా? ఆ డెవలప్మెంట్ జరగాల్సిందే, ఎలా ఉన్నా జరగాలి అంతే. ఇక దానికి రెండో విరుగుడు లేదు. ఎందుకంటే అందరితో పాటే ఇప్పుడు బెంగళూరు ఎలా అయింది, పూణే ఎలా అయింది, మనకన్నా టాప్లో ఉంది Bengaluru is capital, IT capital అంటే బెంగళూరే. అక్కడ ఎవడో ఊరికే డప్పు కొట్టి చెప్పడు ఎప్పుడు రోజు నేనే చేశా నేనే చేశా, చేశారు వదిలేశారు. ప్రజలకు మంచి కలిగిందా మంచి జరిగిందా లేదా అంతవరకే పెట్టారు, వెళ్ళిపోయారు. ఇక్కడ మనకి వీలు కుదిరి ఇప్పుడు ఆంధ్రాలో అయిపోయింది, దావోస్ వెళ్ళారు, అక్కడ వెళ్ళి అక్కడ డప్పు అయిపోయింది. ఆ డప్పు కొట్టుకుంటే కొట్టుకున్నారు, మళ్ళీ అదే మా మీద రుద్దుతున్నారు, మా వల్లనే మీరంతా యూరోప్లో ఉన్నారు ఈరోజు అని. మేము లేవండి దాంట్లో, అయితే నేనైతే లేను ఖచ్చితంగా. మీరు లేకపోతే మీరు చెప్పండి వచ్చి బయటికి ఒక పోస్ట్ అన్నా పెట్టండి.
ఇదే రుద్దుడైపోయింది ప్రతిదీ. మొన్న ఒకడు రుద్దుతూనే ఉన్నారు, మాకు సంబంధం లేని ఎన్ని తెచ్చి మా మీద రుద్దుతున్నారు. మీరు తేటం ఏంటి సార్, నాకు అర్థం కాదు. మేం కష్టపడి, మా అమ్మ నాన్న కష్టపడి వాళ్ళు సంపాదించిన డబ్బులతో ఉద్యోగాలు చేసి దాచుకుని మమ్మల్ని కష్టపడి మమ్మల్ని పంపితే మీరు క్రెడిట్ సరే మిగతాయి తీసేసుకుంటున్నారు ఇటు. ఇప్పుడు మా తల్లిదండ్రుల కష్టాలు కూడా మీ క్రెడిట్లు వేస్తానంటే ఎలాగ అసలు? ఎక్కడికి పోయినా ఇదే గోల, ఇదే రుద్దుడైపోయింది మీది. ఏం చేయి ఇప్పుడు వెళ్ళారు, ఎన్ని పెట్టుబడులు, ఎన్ని వేల కోట్లు ఎన్ని తెచ్చారు అది చెప్పండి. అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం స్టార్ట్ చేశారు మళ్ళీ, తల్లి చెల్లి అని. మీరు వెళ్ళిన పని ఏంటి? సరే నలుగురిని కలుస్తున్నారు, మీ అభిమానులను కలిశారు, మీటింగ్ పెట్టుకున్నారు, బాగానే ఉంది, మంచి మాటలు నాలుగు చెప్పుకోండి. అక్కడికి వెళ్ళి జగన్ తల్లి చెల్లి ఈయన ఈ స్టేట్లో ఎటు తప్పట్లేదు మాకు. మళ్ళీ యూరోప్ వచ్చి అదే రొచ్చు, అదే కంప. అన్ని జనాలు గమనిస్తూనే ఉన్నారు సార్. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా ఎంత చేసినా చూద్దాం. ఇప్పుడు ఈ IT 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 మావాడే తెచ్చాడు, నేనే తెచ్చా, నేనే తెచ్చా. చూడండి టైం లైన్ 1940 నుంచి 2022 26 దాకా చెప్పా. ఎక్కడా మీరు లేరు, కీ పర్సన్స్లో ఎక్కడా లేరు, అసలు మీ కాంట్రిబ్యూషన్ లేదు. ఒక్క హైదరాబాద్లో ఎస్, అది ఆ టైంలో మీరు ముఖ్యమంత్రిగా పెద్ద ఆయన్ని పడగొట్టి బలవంతంగా ఆయన్ని పడేసి మీరు వచ్చి కూర్చుని అప్పుడున్న పరిస్థితుల్లో అయ్యారు కాబట్టి తేగలిగారు, అదంతా చేయగలిగారు. ఎస్, ఒక ముఖ్యమంత్రిగా మీ బాధ్యత అది, మీ బాధ్యత, మీ ప్రజల కోసం మీరు చేయాల్సింది చేశారు, స్టేట్ డెవలప్మెంట్ కోసం. దాన్ని నేనే తెచ్చాను, నేనే చేశానని ఇదే రుద్దుడైతే అది చేసింది బాగానే ఉంది, ఒప్పుకుంటున్నాం, కొంతవరకు చేశారు. అంతా నేనే చేశానంటే ఇప్పుడు మిగతా దేశంలో సిటీస్ మిగతా అన్ని ఎలా గ్రో అయినాయి? బాంబేది మీ కాంట్రిబ్యూషనేనా? బెంగళూరు, కోయంబత్తూరు, చెన్నై, అహ్మదాబాద్ అన్నీ మీరేనా? మరి మీరు లేకుండా అక్కడ ఎలా డెవలప్ అయినాయి? అందుకని ఊరికే ప్రతిదీ రుద్దకండి సార్ మా మీద వేసి రుద్ది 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 మాకు ఇక గోకి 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 మాకు రుద్ది చర్మం ఊడిపోతుంది. ఇక మేము మందులు రాసుకోవాలి ఇక.